Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో సింహం కోతి స్టోరీ పార్ట్ 2 ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే subscribe, like and share, comment, following friends. Please support me. సింహం తన బుట్టలో పడినందుకు నక్క లోలోపల సంతోషిస్తూ ఒక్కరిద్దరికి ఈ సంగతి మీకు చెప్పాలని ఉన్నా కోతికి భయపడి ముందుకు రావడం లేదు. మిగిలిన వారంతా కోతికి అనుచరులు అంది పైకి బాధ నటిస్తూ. ఇలా పదే పదే చెప్పడంతో సింహానికి కోతి మీద అనుమానం మొదలైనది. అయితే తొందరపడకుండా వేచి చూడసాగింది. సింహం ప్రవర్తనలో మార్పు గమనించింది కోతి. అయినా సింహం పట్ల చూపే ఆప్యాయతలో, చేసే సేవలలో ఎలాంటి మార్పు చూపేది కాదు. సింహం ఉదాసీనత నక్కకు అసంతృప్తి కలిగించింది. తను తిరిగి తన అడవికి వెళ్ళే రోజు దగ్గర పడటంతో నక్క ఇక లాభం లేదని ఒకరోజు చాటుగా కోతిని సమీపించింది. కోతితో నీకు ఒక రహస్యం చెప్పాలని వచ్చాను. నీలాంటి అమాయకుడికి ప్రమాదం తప్పించడం నా విధి. దానితో పాటు నీకు మేలు కూడా జరుగుతుంది అని ఆప్యాయత నటిస్తూ. కోతి చిన్నగా నవ్వి ఎంత అవసరమైనవైనా రహస్యాలు వినేటప్పుడు మంచి రోజు చూసుకోవడం ఇక్కడి ఆనవాయితీ. నీ మంచితనం గురించి మీ బంధువులు అనుకుంటుండగా ఒకసారి విన్నాను. నీ మాటలు వినకుండా ఉంటానా? ఇవాళ చవితి, రేపు పంచమి, మంచి రోజు. అడవి చివర మర్రిచెట్టు దగ్గర మనం కలుసుకుందాం అని అంది. కోతి తన మాయలో పడినందుకు నక్క లోలోపల సంబరపడుతూ వెళ్ళిపోయింది. మర్నాడు నక్క మర్రిచెట్టు దగ్గరకు చేరుకుంది. అక్కడ ఉన్న కోతితో సింహంలాంటి మహారాజులు అందరూ మనలాంటి బలహీనుల చేత ఊడిగం చేయించుకున్నవారే. నీలాంటి అమాయకులు అది స్నేహం అని నమ్మి జీవితాంతం వారికి బానిసలుగా ఉంటారు. నీకు వయసు పైబడుతుండడంతో నీకు మరణశిక్ష వేసి ఒక యువ కోతిని తెచ్చుకునేందుకు పన్నాగం పన్నుతోంది సింహం. అందుకు నువ్వు అవినీతికి పాల్పడ్డావని తన అనుచరుల చేత దొంగ సాక్ష్యాలను కూడా సృష్టించుకుంది అని అంది.